విలాప వాక్యములు నాలుగో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. బంగారము ఎట్లు మందగిలినది, మేలిమి బంగారము ఎట్లు మార్చబడినది. ప్రతి వీధి మొగను ప్రతిష్ఠితమైన రాళ్ళు పారవేయబడి ఉన్నవి. ఇక్కడ విలువైన లోహం బంగారము, అందరికీ కావాలి, మనుషులకి బంగారము. అయితే బంగారము మందల సామాన్యంగా మందగిలదు. సో మందగిలినప్పటికీ కూడా కొన్నిసార్లు దాన్ని మెరుగు పెట్టవచ్చు. అయితే దేనికి పోలుస్తున్నాడు అంటే రెండవ వచనంలో మేలిమి బం మేలిమి బంగారము ఎట్లు మార్చబడినది. ఇక్కడ రెండవ వచనంలో మేలిమి బంగారముతో పోల్చదగిన సీయోను ప్రియ కుమారులు ఎట్లు కుమ్మరి చేసిన మంటి కుండలుగా ఎంచబడుచున్నారు. సో మేలిమి బంగారానికి ఎవరిని పోలుస్తున్నారంటే సీయోను కుమారులను, లేకపోతే ఇప్పుడు క్రీస్తునందు దేవుని పిల్లలను, దేవుని బిడ్డలను, ముద్దు బిడ్డలు, లేక క్రీస్తు యేసు సంఘానికి రక్తము చేత విమోచింపబడిన సంఘాన్ని మేలిమ బంగారముతో పోలుస్తున్నారు. ఈ బంగారము దేనికి గుర్తుగా ఉంటుందంటే పవిత్రతకు గుర్తుగా ఉంటుందన్నమాట. సో వెండి దేనికి గుర్తుగా ఉంటుందంటే విమోచనకు గుర్తుగా ఉంటుంది కదా. యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణేలకి విమోచకుడైన యేసు ప్రభుని ఏం చేశాడు? అమ్మి వేశాడు. ఓకే, విమోచన క్రయధనముగా అమ్మివేశాడు. ఓకే, అయితే యేసు ప్రభు రక్తానికి విలువ కట్టలేదు, కట్టలేము. ఎవరు కట్టారు విలువ? ముప్పై వెండి నాణ్యాలు. అక్కడ ప్రధానులు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ముప్పై వెండి నాణ్యాలు ఇస్తామని చెప్పారు. అప్పుడు యోసేపును కూడా అమ్మివేయటానికి ఇరవై వెండి నాణ్యాలుగా అమ్మేశారు, ట్వంటీ. సో కనుకనుక యోసేపు అన్నదమ్ములే ఇరవై వెండి నాణ్యాలు తీసుకుని నానా ఇబ్బందులు పెట్టి శ్రమ పెట్టి యోసేపు సొంత తమ్ముణ్ణి అమ్మివేశారు. అమ్మివేసిన తర్వాత వీళ్ళకి శ్రమ వచ్చినప్పుడు, వీళ్ళు చావు బతుకుల్లో ఉన్నప్పుడు, వీళ్ళకి అమ్మివేసిన వారికి ఆహారము లేనప్పుడు యాకోబు దగ్గర, తండ్రి దగ్గర షెకెములో ఏం చెప్పాడండి? ఇప్పుడు అమ్మి వేయబడ్డాడు, ఐగుప్తుకి వెళ్ళాడు, ఐగుప్తులో నానా శ్రమలు గుండా పరీక్షింపబడ్డాడు, పరీక్షకు నిలబడ్డాడు, పాపం లేనివాడుగా ఉన్నాడు, దేవునికి సంపూర్ణమైన విధేయత కలిగి ఉన్నాడు. తర్వాత రాజు తను ఏం చేశాడండి? ప్రధానమంత్రిగా చేశాడు. నేను వేలుముద్రనయ్యా, ఇంక అన్ని పనులు నువ్వే, రాజ్యపాలన అంతా కూడా నువ్వే చెయ్యి. నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే నీ మాట చొప్పున కుక్క కూడా తోకాడించకూడదు, అంత అధికారం. అంటే ఊరికే అది ఉపమానం అట్లా చెప్పాడు. ఓకే, ఇప్పుడు ఈయన రాజు అయిపోయాడు. కరువు దినాలు సమృద్ధి వచ్చినప్పుడు అంతా సమకూర్చాడు. సమృద్ధి సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏడు పీల సంవత్సరాలు అంటే ఇది డ్రౌట్, ఇంగ్లీష్లో డ్రౌట్ అంటే అనావృష్టి వచ్చింది. అనావృష్టి వచ్చినప్పుడు అంటే పంటలు పండని సమయంలో, పంటలు పండని సమయంలో కదా, ఎవరైతే ఎవరికైతే ఆహారం లేదో వారందరికీ కూడా ఆయన ఏం చేశాడు? ఇచ్చాడు అనమాట. ముఖ్యంగా తన దగ్గరికి వచ్చి అందరూ కూడా ఏం చేయాలి ఆ టైంలో? కొనుక్కోవాలి, ఐగుప్తీలే కానీ ఇతరులు కానీ. అప్పుడు యాకోబుకి సమాచారం తెలిసినప్పుడు, ఎందుకే ముఖాలు చూసుకుంటారు, రేపు వంట చేసుకోవడానికి బియ్యం లేవు, లేకపోతే ఏమి లేవు అని ఎందుకు చూస్తారు? పోయి ఐగుప్తులు ఏముంది, ఆహారం ఉందనే సమాచారము ఎవరు తెలుసుకున్నారు? యాకోబు తెలుసుకున్నారు. ఈరోజు వచ్చి మన చెవుల్లో చెప్పినప్పటికీ కూడా విమోచకుడు ఎవరో ఎరగట్లేదు, విమోచన అంటే అర్థం ఏంటో ఎరగట్లేదు, మనకి ఎటువంటి ఆకలి దప్పులు ఉన్నాయో, ఎటువంటి స్టార్వేషన్ ఉందో మనకు అర్థం అవ్వట్లేదు. ఆత్మీయంగా మనం అందరం ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి ఏం కలిగి ఉన్నాడండి? ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఆత్మీయ ఆకలి దప్పులు కలిగి ఉన్నాడు. దాన్ని తీర్చే నాదులు ఎవరు కూడా లేరు. ఎవరున్నారు? కేవలం యేసు ప్రభు తప్ప ఇంకొకరు లేరు. యేసు ప్రభు కూడా యోసేపులాగే, యోసేపు యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు. అంటే యేసు ప్రభు యొక్క క్యారెక్టరు విమోచకుడిగా తాను ముంగుర్తుగా నెరవేర్చాడు. పాత నిబంధనలో ఉన్న వాటిని కూడా కొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు ప్రభులో ఎలాగ నెరవేరిందో అనే వివరాలు మనకు అర్థమవుతాయి. పాత నిబంధనలో విజువలైజేషన్ ఉంటుంది, పిక్చరైజేషన్ ఉంటుంది, జరిగిన సంఘటనలు. ఎందుకంటే మానవ మాత్రులం కాబట్టి మనకి ఇలా వివరించినప్పుడు, భౌతికంగా వివరించి చెప్పినప్పుడే మనకు అర్థమవుతుంది. ఆత్మీయ భాషలో ఆత్మీయ విషయాలు చెప్పినప్పుడు కొన్నిసార్లు ప్రకృతి సంబంధమైన మనసుతో వాటిని గ్రహించలేము కనుక పాత నిబంధన దేవుడు మనకి ఇచ్చాడు, ఆ క్యారెక్టర్స్ని పెట్టాడు అనమాట. సో ఇప్పుడు యోసేపును బట్టి ఏం చేయాలంటే విమోచకుడుగా మనం యేసు ప్రభుని చూడొచ్చు అనమాట. ఎవరిలో చూడొచ్చు? యోసేపులో చూడొచ్చు. యోసేపు యోసేపు యోసేపులో చూడొచ్చు. ఓకే, అతను ఎన్ని ఎన్ని నాణ్యాలకి, వెండి నాణ్యాలకి అమ్మబడ్డాడు? వీళ్ళు ఎవరు అమ్మారు? తన తనకి వాళ్ళకి విమోచకుడు ఎవరయ్యారు? యోసేపు అయ్యాడు కదా. యేసు ప్రభు ఎన్ని నాణ్యాలకి అమ్మబడ్డాడు? ముప్పై. ఇప్పుడు అమ్మబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని పెట్టాడు, రక్తం కార్చాడు. తన ప్రాణానికి, యేసు ప్రభు ప్రాణానికి లేక తాను కార్చిన అమూల్యమైన రక్తానికి ఏమైనా వెల కట్టగలమండి? అమూల్యం అంటే అర్థం ఏంటి? వెల కట్టలేనటువంటిది కదా అది. సో విమోచన క్రయధనముగా యేసు ప్రభు కార్చాడు. ఆ వార్త నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చినప్పుడు మనం కూడా ఏం చేసామంటే యేసు ప్రభుని అంగీకరించాము, మనసు మార్చుకున్నాము, యేసు ప్రభు రక్తంలో కడగబడ్డాము, విమోచన అనేది మనకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైంది చూడండి, రెండవ కొరింథీ నాలుగు ఏడు రెండవ కొరింథీ నాలుగు ఏడు త్వరగా చదవండి ఎవరైనా తీసినారు.
అయినను ఆ బలాధిక్యము మా మా మూలమైనది కాక
అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక
దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఈ ఐశ్వర్యము మాకు కలదు
మం మంటి ఘటములలో ఈ మహ మహదైశ్వర్యము మహిమైశ్వర్యము కలదు.
కలదు ఈ ఐశ్వర్యం.
ఇప్పుడు ఇక్కడ మేము అంటే ఎవరంటే దేవుని సేవకులు. మేమంటే అపోస్తలుడైన పౌలు తన తోడి సేవకులు, లేకపోతే సంఘములో నిజ విశ్వాసులకు కూడా గుర్తుగా ఉంది. అంతకుముందు మంటి ఘటాలంటే ఈ ఘటం ఎటువంటిది? మంటి కుండ వంటిది. కుండ ఎంత డెలికేట్ అండి. అందుకని దావీదు కూడా ఏమంటాడంటే కీర్తనలో, నేను ఓటి ఓటి కుండ వంటి వాడిని. ఓటి కుండ అంటే అర్థం ఏంటి? దానికి పగులు ఉందన్నమాట. ఊరికే జస్ట్ ఏది ఏదైనా తగిలిందంటే పగిలిపోతుంది. ఇది కూడా అంతే కదండి. ఊపిరిలో మా మానవుని యొక్క ఆయువు ప్రాణము దేంట్లో ఉంది? ఊపిరిలో ఉంది. ఊపిరి ఆగిపోతే గుండె ఆగిపోతే అన్నీ డెలికేటే కదా. పైకి కండలు చూపించవచ్చు, నాకు కండలు చూడండి అని చూపించవచ్చు. కండలు పైకి బాగానే ఉన్నాయి కానీ కండలు ఉన్నవాళ్ళు గుండె జబ్బు చచ్చిన వాళ్ళు చాలామంది. అర్థమైందా? నరాలు కూడా పాడైపోతాయి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని మనం మంటి ఘటమని గుర్తుపెట్టుకోవాలి. ఇది దీంట్లో బలము కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈ మంటి ఘటము విమోచింపబడాలి. అంటే దీన్ని కొనబడాలి, ఇది కడగబడాలి. మహిమ మైద మహిమైశ్వర్యం అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మను పెట్టాడు. వాళ్ళు అపోస్తలులైన వారు, అపోస్తలులైన పౌలు లాంటి వారు, మిగిలిన వారు అందరూ కూడా గొప్ప కార్యాలు చేశారు, అసమానమైన కార్యాలు చేశారు. దేన్ని బట్టి చేశారండి? ఈ మంటి ఘటాల్లో ఏం పెట్టాడు దేవుడు? మహిమైశ్వర్యాన్ని పెట్టాడు, తన ఆత్మను పెట్టాడు. ఆత్మ ద్వారా సమస్త కార్యాలు, ఇది శక్తి చేత జరగదు. దేని ద్వారా జరుగుతుంది? అసమానమైన క్రియలన్నీ నా ఆత్మ వలననే జరుగును అనే మాట ఉంటుంది. జెకర్యా నాలుగు ఏడులో ఉంటుంది, దీని అవసరం లేదు. ఓకే, అది కాబట్టి ఇలాగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత పాపముల నుండి విమోచింపబడ్డారో, హృదయము మారిందో, భక్తి వచ్చిందో, శరీరతత్వం మారిందో, వారందరిలో ఏం పెట్టాడు? ఇప్పుడు మనమంతా సీయోను సంఘ సియోనులో ఉన్నాం. లేకపోతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత విమోచింపబడిన ఈ సంఘములో మనము ఉన్నాం. ఈ యేసు రక్తము చేత విమోచింపబడిన సంఘము దేంతో పోల్చబడింది? మేలిమి బంగారం. అయితే మనం రక్షణ పొందాము. అయితే మనం మందగిలి మందగిలిన బంగారం లాగా ఉన్నామా, లేకపోతే మెరిసే బంగారం లాగా ఉన్నామా అనేది సమస్య అన్నమాట. అయితే ఇక్కడ ఇశ్రాయేల్ గురించి ఏం చెప్తున్నాడంటే, మేలిమి మేలిమి బంగారం ఎట్లు మార్చబడినది, బంగారం ఎట్లు మందగిలింది. ఏం చేసిందంటే మార్చబడింది, రెండోది ఏమైపోయింది? మందగిలింది. సో మంటి ఘటాలని మనం మహిమైశ్వర్యాన్ని పెట్టి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి కదా బంగారం కంటే కూడా విలువైనట్టుగా మనల్ని చేసినప్పుడు మన పవిత్రతను మనం కాపాడుకోకపోతే, మన విమోచనను మనం కాపాడుకోకపోతే ఎట్లా ఉంటుందండి? మందగిలిన జీవితం, మార్చబడిన జీవితం. అంటే పాపులుగా ఉన్నప్పుడు మార్పు చెందాం, అది మంచిది. పాపులుగా ఉన్నప్పుడు పరిశుద్ధులైన తర్వాత మళ్ళీ పాపులు అవటం అది చెడ్డది, మళ్ళీ అవిధేయులు అవటం మంచి చెడ్డది. యేసుక్రీస్తునందు విధేయతకే చోటు ఉంది కానీ అవిధేయతకి ఏమాత్రం చోటు లేదు. నా ఇష్టానుసారంగా చేస్తాను, యేసు ప్రభుకి ఎక్కడో చోటిస్తాను, ఆఖరి చూస్తాను, ఏమీ లేకపోతే చూద్దాం.
కదండి, ఎవరిని మోసగించుకుంటున్నట్టు? సో మందగిలిన స్థితిలో ఉండకూడదు. అంతకుముందు మనం ఎటువంటి వారము? మంటి ఘటాలు. ఇప్పుడు ఏం చేశారు? మనలో మహిమేశ్వర్యం పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఈ దేవుని యొక్క ఆత్మ ద్వారా, ఈ విమోచన అనుభవం ద్వారా మన హృదయం మార్పు చెందింది, మనసు మారింది. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి ఏం చేయాలని మనం సేవించటానికి సిద్ధపడాలి. కనుక ఇక్కడ యోసేపు దగ్గరికి మళ్ళీ మనం వెళ్ళినప్పుడు యోసేపు ఇరవై వెండి నాణ్యాలకు అమ్మబడ్డాడు. తర్వాత తాను ఏమయ్యాడండి? ఐగుప్తుకి ప్రధానమంత్రి అయ్యాడు, అందరికీ పోషకుడు అయ్యాడు. తన అన్నదమ్ము అన్నలు కూడా ఎవరైతే అతన్ని ఇరవై వెండి నాణ్యాలకి అమ్మివేసినారో, సో ఆయనే వీరందరికీ వీరందరినీ పోషించటానికి, వీరందరినీ విడిపించటానికి ఏమయ్యాడు? అధికారం పొంది. ఓకే, యేసు ప్రభు. ఇంకో మాటలో చెప్పాలంటే, అందుకనే అక్కడికి వెళ్ళిన తర్వాత, ఐగుప్తుకి వెళ్ళిన తర్వాత యోసేపు వాడిని ఏం చేశాడంటే కొంచెంసేపు బంధించాడు, చాలా ఇబ్బంది పెట్టాడు వాడు. సో వాళ్ళందరినీ చివరికి విడిపించాడా లేదా? వారి దగ్గర డబ్బులు తీసుకున్నాడా? తీసుకోలేదు. మళ్ళీ కొన్నిసార్లు పరీక్షించాడు, ఎందుకంటే వారిని డీటైన్ చేయటానికి. రెండోసారి మళ్ళీ ఏం చేశాడు? పరస్పరంగా ఎరిగిన తర్వాత వాళ్ళు ఏడ్చింది, యోసేపు కూడా ఏడ్చాడు. తర్వాత అప్పుడు ఏమైందండి? తిరిగి రిలేషన్షిప్ అనేది వచ్చింది, వారి బంధుత్వం అనేది వచ్చింది. నిజానికి చూసినట్లయితే సృష్టికర్త అయిన దేవుడు సృష్టికర్త అయిన దేవుడుకి మనకి సంబంధం ఉండాలి. ఆ సంబంధం ఏమైపోయింది? ఆదాము తెంపేశాడు, ఆదామే తెంపుకున్నాడు. అయితే ఆదాము పాపం పరిహారం చేశాడు జంతువును వధించి కదా. అలాగే మన బంధం కూడా తెగిపోయింది దేవునితో. దేవుని దగ్గర నిత్యజీవం ఉంది, దేవునితో బంధం తెగిపోతే నిత్యజీవం ఉండదు మనకి, ఏ మానవుడికి ఉండదు. అలాంటిది యేసు ప్రభుగా తానే వచ్చి మనందరి కొరకు విమోచన క్రయధనముగా అమ్మబడి, సిలువ వేయబడి, రక్తం కార్చి మరణాన్ని జయించి ఇప్పుడు నమ్మిన మనల్ని ఏం చేశాడు? విమోచన ఇచ్చాడు. ఇచ్చి ఏం చేస్తున్నాడంటే ఆత్మీయంగా పోషిస్తున్నాడు. ఆత్మీయంగా దేవుని వాక్యం చేత మనల్ని పోషిస్తున్నాడు. తన ఆత్మనిచ్చి. ఇప్పుడు మనకి కొన్ని అవసరాలు ఉంటాయండి, ఏ మానవుడు కూడా తీర్చలేడు. ఫర్ ఎగ్జాంపుల్, సమస్య వచ్చింది, మనశ్శాంతి లేదు కదా కొన్నిసార్లు. సో అటువంటి సమయాల్లో కూడా మనం దేవునికి మొరపెట్టినప్పుడు ఏమవుతుంది?
శిష్యులతో పాటు యేసు ప్రభు దోణిలో కూడా వెళ్తున్నాడు. యేసు ప్రభుని శిష్యులు పట్టించుకోలేదు. ఆయన ఏం చేశాడంటే ఆ అమరమున కింద తలవాల్చాడు. అప్పుడు ఏమొచ్చిందండి? గాలి తుఫాను వచ్చింది. వచ్చిన వెంటనే యేసు నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాము అన్నారు. ఎవరికి ఎవరికి చింత లేదు? యేసు ప్రభువు చింత. యేసు చింత మీకు ఉండాలి. ఎవరికి ఆ చింత ఎవరి మీద వేయాలి? యేసు ప్రభు. నశ మీకు ఆపద వచ్చినప్పుడైనా యేసు ప్రభుని యేసు ప్రభుని ఎందుకు పండుకొనివ్వాలి? ఇశ్రాయేల్ని కాయవాడు కొనుక్కోడు. ఇశ్రాయేల్కి ఆపదలు అనేకం. ఇశ్రాయేల్ అంటే ఒక్కటిగా పిలువబడుతుంది, కానీ ఇశ్రాయేల్లో ఉన్నది లక్షలాది కోట్లాది మంది ప్రజలు ఉన్నారు. ఇప్పుడు మనం కూడా ఈ సార్వత్రిక సంఘంలో కోట్లాది విశ్వాసులు ఉన్నారు. ఎంతమందికి సమస్యలు ఉండవండి? ఎంత సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ఏం చేస్తాడు? విడిపించినప్పుడు ఏముంటుంది? మనశ్శాంతి. అందుకనే కీర్తన యాభై ఒకటి పదిహేనులో ఏం చెప్తాడు చూడండి. కీర్తన యాభై ఒకటి పదిహేను చదవండి త్వరగా
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు,
చదవండి. సరే, విరిగిన మనసు ఏం చెప్పాను నేను?
దేవునికి ఇష్టమైన బలులు.
యాభై పదిహేను యాభై పదిహేను.
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము,
నేను నిన్ను విడిపించెదను,
నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచదు.
నీవు నన్ను మహిమపరచెదవు.
ఏం చేయాలండి? ఆపద వచ్చినప్పుడు మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనకి జవాబు వచ్చిన తర్వాత ఏం చేయాలి? మహిమపరచాలంటే అర్థం ఏంటి? స్తుతియాగము చేయవాడు నన్ను
మహిమపరుచున్నాను.
దేవా, ప్రార్థన ఆలకించావు, జవాబు ఇచ్చావు, నాకు నెమ్మది ఇచ్చావు, ఆపద నుంచి తప్పి విడిపించావు అని వెంటనే ఏం చేయాలి?
స్తుతించు.
ఓకే, ప్రార్థన చేసిన తర్వాత జవాబు వచ్చిన వెంటనే మర్చిపోకుండా మొట్టమొదటిగా చేయవలసింది ఏది? ఆరాధన చేయాలి, దేవుని స్తుతించాలి. నోవహు కుటుంబము వరద నుంచి తప్పించుకున్న తర్వాత, జనులందరూ చనిపోయిన తర్వాత ఏడెనిమిది మాసాల తర్వాత భూమి మీదకి వచ్చినప్పుడు మొద మొట్టమొదటిగా ఏం చేశారు? అరారాత్ పర్వతం మీద ఆ వాడ దిగిన తర్వాత బలిపీఠం కట్టి పవిత్ర పక్షుల్లో పవిత్ర జంతువుల్లో కొన్నిటిని తీసి దహన బలి. దహన బలి దేవుని గుర్తండి. దహన బలి అంటే మనము తినకూడదు, దాన్ని కాల్చేస్తారు. కాల్చివేసినప్పుడు ఆ పొగను ఆఘ్రాణించి అంటే పీల్చి దేవుడు ఏం చేశాడు? నన్ను మహింపరిచాడని సంతృప్తి చెంది ఈ మాదిరిగా నేను ఇక లోకాన్ని శిక్షించనని ప్రామిస్ చేశాడు. కానీ అప్పుడేమొచ్చింది?
రెయిన్బో. అప్పుడేమో ధనుస్సు అనేది అది మేఘధనుస్సు, మేఘధనుస్సు వచ్చింది. మేఘధనుస్సు అని ఉందా?
ధనుస్సు ధనుస్సు మేఘములో పెట్టబడింది.
మేఘధన ఇప్పుడు మళ్ళీ మార్చారులేండి, మేఘధనుస్సు అని పెట్టారు. మీరు చదువుకోండి, వేరే బైబిల్స్ ఉంటాయి. మేఘధనుస్సు వచ్చింది. ఓకే, అంతకుముందు ఏ ధనుస్సు? ఇంద్రధనుస్సు. ఇంద్రధనుస్సు కాదు ఇది, ఏదో అట్లా పెట్టారు. కాబట్టి అందుకనే ఎండ వాన వచ్చినప్పుడు ఏమొస్తాయి? మేఘధనుస్సు కనపడుతుంది. ఓకే, అది చూసినప్పుడల్లా దేవుడు గుర్తు చేసుకుని ఆపుతాడు. సో ఆఖరి రోజుల్లో ఉంటున్నాం, బహు జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇప్పుడు బంగారం మందగిలినట్టు దేవుని బిడ్డలమైన మనము, యేసు రక్తం చేత కడగబడిన మనము, యేసు రక్తం చేత విమోచింపబడిన మనము, పరిశుద్ధాత్మను సంచకరుగా హృదయంలో మహదైశ్వర్యాన్ని కలిగి ఉన్న మనము ఏం చేయాలండి? శక్తితో జీవించాలి, ఆత్మశక్తితో జీవించాలి. మందకొడిగా ఉండకూడదు. దేవుని విషయాలంటే, దేవుడు అంటే దూరంగా ఉండేటట్టుగా ఉండకూడదు. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ విధేయత చూపించేటట్టుగా ఉండాలి. సో ఎప్పుడైతే ఆ అన్నదమ్ముల్ని మనం చూసినప్పుడు వారు ఎంత ఇబ్బంది పడ్డారు. అమ్మేశారు సరే, అమ్మేసిన తర్వాత తానే వారిని విమోచించటానికి, అంటే ఆ కరువు ప్రాంతం నుంచి విడిపించి ఎక్కడ తీసుకొచ్చాడు? సమృద్ధి గల ప్రాంతం.
సమృద్ధి.
సమృద్ధి ఎవరి దగ్గర ఉంది? యోసేపు. నా దగ్గరే ఉండండి అన్నాడు. చూడండి, ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనం. ఆదికాండం యాభై ఇరవై. దయచేసి చదవండి త్వరగా, ఎవరైనా చదవండి.
మీరు నాకు కీడు ఉద్దేశించితిరి గాని
మీరు నాకు
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ
నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
చదువుతున్నట్టు, అనగా బ్రతికించినట్లుగా మేలుకే దేవుడు ఉద్దేశించెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
భయపడకుడి, మిమ్మను మీ పిల్లలు పోషించెదనని చెప్పి ఆదరించి యేసు ప్రభు కూడా అంతే చేశాడు కదా. తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. అటువంటి వారిని కూడా ఎంత ఘోర పాపులైనా సరే యేసు ప్రభుని అంగీకరించిన వెంటనే క్షమించి ఏం చేశాడు? వాళ్ళకి విమోచన అనుగ్రహించాడు, పవిత్రత అనుగ్రహించాడు, పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు, పవిత్ర వరాలన్నీ కూడా ఇచ్చాడు, పరిశుద్ధుల స్వాస్థ్యాన్ని ఇచ్చాడు కదా. పరిశుద్ధుల స్వాస్థ్యం ఏంటి? పరలోకం. ఈ భూమి మీద కూడా ఆ దేవుని యొక్క ఆత్మశక్తితో జీవించి దేవుని సేవ చేసే ఆధిక్యత మనకి ఇచ్చాడు. We are no more మంటి ఘటాలు, మంటి బలహీనమే కానీ అందుకని ఎప్పుడైతే మనం దేవుని ఆత్మ మీద ఆధారపడతామో ఆత్మశక్తితో జీవిస్తాం. కొన్ని ఆశ్చర్యకరంగా ఉంటాయి.
ఓకేనా? సో కాబట్టి యోసేపు ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు ప్రభు కలిగిన ఆ మనసునే ఆయన కలిగి కదా, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించారు అన్నీ తెలుసు ఆయనకి, కానీ దేవుడు దాన్ని ఏం చేశాడు? మేలు. అందుకనే మనం ఏమనుకుంటాం, మేలు మేలుకే, కీడు మేలుకే.
కీడు మేలు.
ఇప్పుడు యోసేపుకి కీడు జరిగింది కదా, అదేమైంది? అది దాన్ని ఆ మేలు ఊహించగలమా?
మేలుగా మార్చడం.
శ్రమలనే పెట్టుబడి పెట్టాడు, ఆ సహోదరుల చేత ద్వేషింపబడ్డాడు, హింసింపబడ్డాడు, ఒంటరిగా చేయబడ్డాడు, ఎవ్వరూ లేరు. ఎవరు లేరా? దేవుడు ఉన్నాడు. అదృశ్య హస్తం తోడు ఆపదలన్నింటి నుంచి విడిపించి సింహాసనం మీద కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఎవరైతే తన్ని ఒంటరిగా చేశారో, హింసించారో, తన్ని బాధ పెట్టారో వారందరూ తన మీద ఆధారపడేట్టుగా చేశారు. మనం కూడా మన పాపముల చేత దేవుణ్ణి విసిగించాం, దేవుని కోపాన్ని రేపాం. అయినప్పటికీ తన కుమారుడైన యేసును పంపించి మనల్ని విమోచి విమోచించి భయపడకండి అని చెప్పి మనల్ని ఆదరించి మనల్ని ఏం చేస్తున్నాడండి? పోషించి పోషిస్తున్నాడు. నిత్య జీవం ఇచ్చి పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి పరలోకం కొరకు మనల్ని ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనం? యోసేపు వలె ఉండాలి. యోసేపు కలిగిన ఆ మనసు మనం కలిగి ఉండి ఇతరులను అనేకులను ఏం చేయాలంటే కదా, ఆత్మీయ కరువులో నుండి బయటికి తీసుకురావాలి. పాప మరణ నియమంలో నుండి వారిని బయటికి తీసుకురావాలి. అదే మందంగా ఉంటే ఏం లాభం, అంతేనా? అక్కడే ఉంటే ఏం లాభం లేదు. హరికథ బుర్రకథలా విని వెళ్ళిపోతే ఏం లాభం లేదు సుధారని. కాబట్టి ఏం చేయాలండి? యేసు ప్రభుని సంపూర్ణంగా అంగీకరించాలి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు. నమ్ముతాను కానీ బాప్తి అట్లా చేయకుండా సంపూర్ణంగా లోబడాలి, లేకపోతే మనకే నష్టం వస్తుంది. సో కాబట్టి కాబట్టి ఇప్పుడు మంటిఘట్టాల్లో మహిమ మహదైశ్వర్యాన్ని పెట్టాడు కనుక రెండవ కొరింథీ నాలుగు ఏడు ప్రకారము. సో ఇది మంటిఘట్టం కాదండి, ఇప్పుడు పరిశుద్ధాత్మ నివాసం ఉంటున్న ఈ దేహం పవిత్రమైనది కనుక దీన్ని పవిత్రంగా దేవుని కొరకు వినియోగించాలి. తర్వాత మూడవ వచనంలో నక్కలైనను చచ్చి తమ పిల్లలకు పాలిచ్చు వచ్చే సన్నిచ్చి సారీ నక్కలైనను చన్నిచ్చి తమ పిల్లలకు పాలిచ్చును, నా జనుల ఎడారిలో
పాలించును. నా జనుల కుమారుని ఎడారిలో ఉన్న ఉష్ణ పక్షుల వలె క్రూర క్రూరులాయను.
క్రూరు క్రూరు రాలాయను కదండి.
క్రూరులాయను.
వీళ్ళు ఏమవుతూ వచ్చారు?
క్రూర
క్రూరు. ఈవెను ఇశ్రాయేలీల్ని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత వారిలో దైవ భయము భక్తి ఎక్కడైనా ఉందా? వాళ్ళు ఏమయ్యారంటే ఏ పక్షిలాగా?
క్రూరులాయను. ఉష్ణ పక్షుల
ఉష్ణ ఉష్ణ పక్షుల వలె. ఉష్ణ పక్షులు ఏం చేస్తాయంటే తమ తాను పెట్టిన గుడ్లను అవే తినేస్తాయంట కదా, క్రూరమైనవి. సో కనుక కొన్ని ఉంటాయి, తాము పెట్టిన చేపలు ఉంటాయండి కొన్ని, తాము పెట్టిన పిల్లల్ని అవే తినేస్తాయి కదా. కొన్ని కొన్ని తప్పించుకుంటాయి అనుకోండి, లేకపోతే ఆ స్పీసీస్ అనేది ఉండదన్నమాట. ఓకే, అట్లా అట్లా భక్తిహీనులైన తర్వాత ఒకసారి సత్యాన్ని ఎరిగి సత్యంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ భక్తిహీనత చోటు చేసుకుంటే ఆ వ్యక్తుల్ని మార్చడం చాలా కష్టం అన్నమాట. ఎక్కడుంది? హెబ్రీ ఆరో అధ్యాయం ఐదో వచనం చదవండి. హెబ్రీ ఆరు ఐదు చదవండి త్వరగా.
దేవుని దివ్యవాక్యమును.
దే
రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు వేయుచు
దేవుని కుమారుని మరలా సిలువ సిలువ వేయచ్చు, అవమానపరచు,
బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు కనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము.
మరలా అర్థమైందండి. అది మందగిలటం, బంగారం మందగిలటం అంటే ఒక విశ్వాసి కఠినమైపోయి భక్తిహీనుడైతే ఆ వ్యక్తిని మళ్ళీ మార్చటం చాలా కష్టం. అట్లా నామకార్థంగా ఉండకూడదు. భక్తి ఎలా ఉండాలి? సరిగ్గా ఉండాలి. కాబట్టి ఇక్కడ దేంతో పోలుస్తున్నాడు?
ఉష్ట్రపక్షి
నక్కలు కూడా, నక్కలు ఏం చేస్తాయంటే నక్కలైనను చన్నిచ్చి తమ పిల్లలను పాలిచ్చును, నా జనులు కుమారి ఎడారిలో ఉష్ణ పక్షులే ఆయను.
పాలిస్తుంది నూరు
చివరికి ఎటువంటి పరిస్థితులు వచ్చినాయంటే తరతరాలకి ఇశ్రాయేలుకి కరువు కాటకాలు వచ్చి వారి పిల్లల్ని సైతం వారు వండుకుని పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ దీని అర్థం ఏంటంటే మనం రక్షణ పొందిన తర్వాత మన తర్వాత మన తరాన్ని మన పిల్లల్ని కూడా ఏం చేయాలండి? భక్తి మార్గంలో తీసుకొచ్చి జాగ్రత్తగా పెంచాలి. నేను పిల్లల్ని కన్నాను, వారికి రోజు మన పాలిచ్చి పెంచుతున్నాను, హార్లిక్స్ ఇస్తున్నాను, అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, మంచిగా లావుగా పెంచుతున్నాను, అది సరిపోదు. ఎలా పెంచాలి? మళ్ళీ ఆత్మీయంగా కూడా పెంచాలి. నిజదేవుని వారికి నేర్పించాలి. సో ఆయనలో విమోచన ఎలా వస్తుందో తెలియచేయాలి, మన స్వభావం ఏంటో వారికి తెలియచేయాలి. వారిని కూడా చిన్ననాటి నుంచి భక్తిలోనికి తీసుకోవాలి. లేకపోతే ఏమవుతారండి, మన పిల్లల్ని మనమే పాడు చేసుకుంటాం కదా. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నారంటే నాలుగో వచనం, దప్పి చేత చంటి పిల్ల నాలుగు
నాలుక వాని అంగికి పసిపిల్లలు అన్నమడుగుదురు, ఎవడును వారికి అన్నం పెట్టడు.
పెట్టాడు. సో ఎంత కరువు వస్తుంది అన్నమాట. సో దేవునికి దూరంగా ఉన్న వారికి కరువు వస్తుంది. కరువులు రెండు రకాలు. ఒకటి ఆత్మీయ కరువు, రెండోది రెండోది వాక్యమును గురించిన కరువు కూడా వస్తుందని చెప్పారు. ఒక రోజు రాబోతుంది, వాక్యము గురించిన కరువు కూడా వస్తుంది. గత తరాల్లో కూడా, గతించిన తరాల్లో కూడా అప్పుడప్పుడు దేవుడు మాట్లాడేవాడు కాదు. అలాంటప్పుడు మనుషులంతా ఇబ్బంది పడతారు. నేటి దినాల్లో సమృద్ధిగా ఉంది, స్వేచ్ఛ ఉంది మనకి దేవుని వాక్యం వినటానికి. మనుషులకి ఆసక్తి లేదు కదా. ఆత్మీయ ఆకలి దప్పులు, భౌతిక ఆత్మీయ ఆకలి దప్పులు ఉన్నా కానీ మటన్ చికెన్ తినాలంటే రెడీ, కానీ వాక్యానికి నేర్చుకోవాలి, దానికి విధేయత చూపించాలంటే లేదు. అట్లా ఉండి మనం నష్టపోతాం, మన పిల్లల్ని కూడా మనం పోషించలేక వారిని పాడు చేసుకుంటాం. జాగ్రత్తగా ఉండాలి. సరే అండి, ఇంతవరకు చాలు. వీళ్ళని ప్రభు చిత్తం అయితే తర్వాత చూసుకుందాం. కనుక ఈ మాటలను బట్టి మనం కొంచెం ఆరాధన చేద్దాం.